ఈరోజు డేట్ వచ్చేసి జనవరి 30, 2025 అనమాట. అలాగే చూస్తున్నారు కదండి, ఇటువైపు అయితే మోటార్స్ అన్నీ ఆపేశారు. ఇంకా మోటార్స్ అన్నీ అయితే అటువైపుకి అయితే షిఫ్ట్ చేసేసారు, కనిపిస్తుంది కదా. 5 ట్రాక్టర్స్ అయితే అటువైపుకి అయితే షిఫ్ట్ చేసేసారనమాట. ఇటువైపు అయితే మోటార్స్ అన్నీ రిమూవ్ చేసేసారండి. ఎందుకంటే మొన్నటిదాకా మనకి ఇక్కడ ఉండాల్సిన ఈ మోటార్స్ చూసారు కదా, వాటర్ ఆల్మోస్ట్ తగ్గిపోయినాయండి. ఇంకొక 1 డే కన్ఫామ్గా చెప్తున్నా, ఇంకొక 1 డేలో అయితే క్లియర్ అయిపోతాయి. ఇదిగోండి, మీరే చూసుకోవచ్చు కావాలంటే. 5 ట్రాక్టర్స్ని అటువైపు షిఫ్ట్ చేసేసారు. ఎందుకంటే కొంచెం పల్లం ఉందన్నమాట అటువైపు, అందుకని అయితే అటువైపు షిఫ్ట్ చేసేసారు. ఇటువైపు మొత్తం మెరకండి, మెరక వైపు ఉన్న ఏరియా మొత్తం మీకు బయటపడింది, కనిపిస్తుంది కదా. మెరక ఎక్కడ దాకా ఏరియా మొత్తం కనిపిస్తుంది ఏంటి అనేది ఇదిగోండి, క్లారిటీగా చూడండి ఒకసారి. ఇది మనకి ఇటువైపు అయితే మెరక ఉందండి. మెరక వైపు నుంచి అయితే ట్రాక్టర్స్ తీసి మనం పల్లం ఎటువైపు ఎక్కువ పల్లం ఉందో అటువైపు వాటర్ ఎక్కువ నిలిచిపోయినాయండి, అందుకని అటువైపు అయితే షిఫ్ట్ చేశారు. అలాగే మనం అక్కడ అది చివరికి వెళ్ళి చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, చూశారు కదా, ఇక్కడ వాటర్ అయితే మనకి ఇటువైపు ఉన్న 2 ట్రాక్టర్స్ అయితే మనకి అటువైపుకి అయితే షిఫ్ట్ చేసేసారనమాట. అలాగే మనం కొంచెం అక్కడ రాడ్ వర్క్ జరిగింది కదండి, ఆ ప్లేస్ మీదకి వెళ్ళటానికి దారి అయితే ఉంది. వెళ్ళే వీలుంటే మీకు దానిపైకి వెళ్ళి చూపిస్తా అటువైపు మొత్తం ఎంతవరకు ఏంటి అనేది. చూస్తున్నారు కదా, ఇది మొత్తం హైకోర్టు దగ్గర ప్రజెంట్ సిచ్యువేషన్ అనమాట. మనమైతే కొంచెం లోపలికి అయితే దిగాము, దిగి చూపిద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, చూశారు కదా, మనం లోపల దాకా అయితే వచ్చామన్నమాట. ఇంకా అక్కడ కొంచెం ముందుకెళ్ళి చూద్దాం, రాడ్ వర్క్ ఎంత స్టాండర్డ్గా ఉందో, ఎంత స్ట్రాంగ్గా ఉందో అయితే చూపిస్తాం మీకు. ఇదిగోండి, ఇది మొత్తం అయితే ఇక్కడ మనకి కనిపిస్తుంది చూసారా, బుడదే ఉందన్నమాట. అలాగే చూసుకుంటే క్లారిటీగా కొంచెం ముందుకు మనం ఇంతకుముందు చూసిన దానికన్నా ఇంకా ముందు దాకా ఇక్కడ దాకా అయితే రాగలిగాము. చూస్తున్నారు కదా బ్యాక్ సైడ్ అది మొత్తం ఈ లోపల దాకా అయితే దిగామన్నమాట మనం. అంటే దీన్ని బట్టి మీరే అర్థం చేసుకోవచ్చు, ఇక్కడ దాకా కూడా ఇంకా బురద అయితే ఉంది, కాలు కూడా దిగబడిపోతుంది, ఇంకా ముందుకు వెళ్ళలేము. అందుకని ఇక్కడ నుంచి అయితే చూడండి మీరు మొత్తం. ఇదిగోండి, ఇదనమాట ఇటు సైడు మనకి బయట పడిపోయింది అనమాట మొత్తం. చూసారు కదా, కింద లోపల మొత్తం కనిపిస్తుంది. ఇక్కడే అనమాట కొంచెం కూసిన కూసిన వాటర్ అయితే ఉన్నాయి. అవి కూడా అయితే మనకి తోడేస్తారండి. మధ్యలో అక్కడైతే కొంచెం పల్లం ఉన్నట్టుంది, దానిలో అయితే కొన్ని వాటర్ ఉన్నాయి అనమాట. అవి మొత్తం అందుకని ట్రాక్టర్లు అటువైపు షిఫ్ట్ చేశారు కదా, అలాగా తోడేస్తున్నారు. చూసారంటే మనకి రాడ్స్ కూడా చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి. చాలా పెద్ద రాడ్స్ అయితే, హెవీ రాడ్స్ అనమాట. చూస్తున్నారు కదా, పునాదులకి రాడ్స్ యూజ్ చేసినవి కూడా హెవీ రాడ్స్. దానికి తోడు ఇంకా 5 సంవత్సరాలు వాటర్లో ఉన్నా కానీ ఆ రాడ్స్కి అయితే ఇంకా చెక్కు చెదరలేదన్నమాట. ఇది ఫ్రెండ్స్ మన హైకోర్టు దగ్గర ప్రజెంట్ అప్డేట్ అయితే. మరి మనం హెచ్ఓడి టవర్స్ దగ్గరికి వెళ్ళి చూద్దాం అక్కడ ఏ లెవెల్లో వాటర్ తగ్గింది ఏంటనేది అయితే. మనకి ఐకానిక్ టవర్స్ దగ్గర తర్వాత వాటర్ లెవెల్ చాలా తగ్గింది వచ్చేసి మనకి హెచ్ఓడి టవర్స్ అనమాట. ఎందుకంటే అక్కడ వాటర్ వచ్చేసి చాలా మోటార్స్ ఉన్నాయన్నమాట. పుల్ చేయటానికి కూడా డబుల్ ఇంజిన్ మోటార్స్. ఇక్కడ ఎప్పటి నుంచో 5 మోటార్సే, 5 ట్రాక్టర్ ఇంజిన్సే రన్ అవుతున్నాయి అనమాట. మనం ఇప్పుడు అటువైపు వెళ్ళి చూద్దాం. అలాగే 5 ట్రాక్టర్లు మార్చారు కదా అటు సైడ్. ఫ్రెండ్స్ మనం హైకోర్టు దగ్గర మనం అక్కడ నుంచి కొంచెం లాంగ్లో చూసాం కదా, పక్కనే చక్కు ఉంటే తీసుకొని వేసా అనమాట, ఇంకా క్లోజ్గా మీకు చూపిద్దామని అయితే. చూస్తున్నారు కదా ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయి ఏంటి అనేది. లోపల కూడా చూసుకోవచ్చు మనం, ఒక అరడిగే ఒక వాటర్ ఉన్నట్టున్నాయి. అలాగే ఇటువైపు కూడా చూడండి ఒకసారి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎన్ని అడుగులు వాటర్ తోడేశారు ఏంటనేది అయితే దాదాపు ఒక 20 అడుగులు వాటర్ అయితే తోడేశారండి 20 రోజుల్లో మనకి. చూస్తున్నారు కదా, ఇంకొక 2-3 రోజుల్లో కన్ఫామ్గా క్లియర్ అయితే అయిపోద్ది. ఆ రిజల్ట్ కూడా మీరే చూడొచ్చు. మొన్నటిదాకా మనం ఇక్కడ దాకా కూడా రాగలిగే వాళ్ళం కాదు, ఇప్పుడైతే లోపల దాకా వెళ్తున్నాం. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం హెచ్ఓడి టవర్ దగ్గరికి వచ్చాం. చూసారు కదా, ఇది మొత్తం వాటర్ మధ్యలో కూడా తగ్గిపోయింది, మొత్తం తగ్గిపోయింది. అటు చివర ఇటు చివర మొత్తం క్లియర్ అయిపోయినాయి ఫ్రెండ్స్. మనకి అటువైపు ట్రాక్టర్లు ఎన్ని రన్ అవుతున్నాయో చూద్దాం. అలాగే చూసుకుంటే మనకి ఇక్కడ 2 డబల్ మోటార్లు అయితే రన్ అవుతున్నాయి. ఈసారి చేపలు చూసారు కదా ఫ్రెండ్స్, చేపలు అయితే ఈసారి మనకి కాంట్రాక్ట్ ఇవ్వలేదండి, ఊరోళ్ళే వచ్చి పట్టుకుంటున్నారనమాట. చూస్తున్నారు కదా చివర ఈరోజు కాంట్రాక్ట్ అది ఇది ఏమీ లేదు ఫ్రెండ్స్, ఊరోళ్ళే వచ్చి పట్టుకుంటున్నారు అనమాట. ఇది చాలా మంచి ఐడియా అనమాట. ఎందుకంటే మనకి రాజధాని కోసం పొలాలు ఇచ్చిన మన ఊరోళ్ళు వచ్చి పట్టుకుంటే దీనిలో ఏమీ ఇబ్బంది లేదండి. ఎన్నైనా పట్టుకోవచ్చు, మన ఊరోళ్ళు మన అమరావతి వాళ్ళు కాబట్టి. ఎందుకంటే వాళ్ళు మనం అడగంగానే పొలాలు కూడా ఇచ్చిన వాళ్ళు చేపలు పట్టుకుంటే ఏముందండి దానిలో. అందుకని ఊరోళ్ళే అయితే వచ్చి పట్టుకుంటున్నారు అనమాట. చూడొచ్చు మీరు, చివర మన రైతులే పట్టుకుంటున్నారు అనమాట చేపలు. అలాగే చూసుకుంటే అటువైపు కూడా ఎన్ని మోటార్లు రన్ అవుతున్నాయి ఏంటనేది వెళ్ళి చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, వాటర్ లెవెల్ ఎంత తగ్గిందో చూసారా. మనకి అడుగు ఎత్తుండే అప్పట్లో మనకి కన్స్ట్రక్షన్స్ కోసం వాడతారు కదా పెద్ద క్రేన్స్, దానికి సంబంధించి లింకులు పెడతారు కదా ఫ్రెండ్స్, దానికి అవి అయితే బయటపడినాయి అనమాట. దాని పార్ట్స్ అయితే చూస్తున్నారు కదా, ఇది మొత్తం మనకి ఇది మెయిన్ మధ్యలో టవర్ అన్నమాట. అలాగే అటువైపు చివర టవర్ కూడా చూసుకున్నారంటే మనకి జేసీబీ కూడా వెళ్ళింది లోపల దాకా. అలాగే చూసుకుంటే అక్కడ పెద్ద లోతున్నట్టు ఏమీ కనిపించట్లేదు, చాలా వరకు అయితే అక్కడ కూడా తగ్గిపోయింది. అటువైపు కూడా ఆల్రెడీ మన రైతులే అండి పట్టుకుంటుంది, బయట కాంట్రాక్టర్లు ఎవ్వరూ కాదు పట్టుకుంటుంది, వచ్చేసి ఓన్లీ మన రైతులే అన్నమాట అందరూ. మీరు మళ్ళా కాంట్రాక్ట్ ఇచ్చేసారు అది ఇది అని ఏమనుకోమాకండి, అందరూ రైతులే పట్టుకుంటున్నారు. అటువైపు చూసుకుంటే అటువైపు అదిగోండి, అటువైపు నుంచి కూడా ఊళ్ళోంచి కూడా వచ్చి పట్టుకుంటున్నారు అనమాట, నీరుకొండ అటు సైడ్ నుంచి. ఇటు సైడ్ చూసుకుంటే కూడా మన రైతులే అనమాట ఫిషెస్ అయితే తీసుకుంటుంది. ఇది ఫ్రెండ్స్ హెచ్ఓడి టవర్స్ దగ్గర చూసారు కదా, ఇది మనకు అటువైపు వచ్చేసి 2 ట్రాక్టర్స్ అయితే రన్ అవుతున్నాయి అనమాట డౌన్లో వచ్చేసి. అలాగే ఇటువైపు చూసుకుంటే పెద్ద మోటార్లు 2 రన్ అవుతున్నాయి కదా ఫ్రెండ్స్. మనం అటు సైడు వెళ్ళి చూద్దాం ఆ ఫిషెస్ సైడ్ కూడా. ఇదిగోండి ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది లోపల మనం ఇటువైపు ఎప్పుడు వచ్చి చూసేదే కదా. అట్లాగే ఈ టవర్ దగ్గర కూడా వాటర్ క్లియర్ అయిపోయినాయండి. మొన్న జేసీబీ వచ్చి మనకి ఒక కాలువలా చేసి అయితే క్లియర్ చేసింది చూసారు కదా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదన్నమాట మన హెచ్ఓడి టవర్ దగ్గర అప్డేట్ వచ్చేసి. ఇదిగోండి ఇంకొక కూసిన వాటర్ అయితే ఉన్నాయి, అవి కూడా మనకి పిల్లర్స్ దగ్గర చుట్టుపక్కలే కనిపిస్తున్నాయి అనమాట. ఇంకెక్కడ చూసుకున్నా కానీ మనం లోపల దాకా అయితే వెళ్ళిపోవచ్చు. ఇదిగోండి మనకి ఇటువైపు కూడా వెళ్ళి చూద్దాం.
ఇదిగోండి, ఇక్కడ చూసుకున్నారంటే మనకి ఇది కూడా తోడేస్తున్నారు అనమాట. ఇక్కడున్న కొన్ని వాటర్ కూడా మధ్యలోకి అయితే లాగేస్తున్నారు, మళ్ళీ ఇచ్చేసి అక్కడి నుంచి అయితే తీస్తున్నారు. ఇదిగోండి, చూసారు కదా, మనకి అన్ని మురికి నీళ్ళే కనిపిస్తున్నాయి. ఇది ఫ్రెండ్స్ మన హెచ్ఓడి టవర్ దగ్గర అప్డేట్ అయితే. మరి అట్లాగే మనం అటువైపు ఐకానిక్ టవర్ దగ్గర లుక్ వేసుకొని అయితే ఇంకా ఈ వీడియోని అయితే ఎండ్ చేద్దాం. Thanks for watching friends. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్కి అయితే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. కొట్టు దగ్గర హెచ్ఓడి టవర్ దగ్గర చూసుకున్నాం కదా ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ మన ఐకానిక్ టవర్ దగ్గర 1, 2 దగ్గర అప్డేట్ అయితే ఇదనమాట. ఇక్కడైతే మొత్తంగా డివాటరింగ్ వర్క్స్ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా తర్వాత మనకి హెచ్ఓడి టవర్స్ దగ్గరే కంప్లీట్ అయ్యేది. అలాగే లాస్ట్కి వచ్చేసి మనకి హైకోర్టు దగ్గర కంప్లీట్ అవుతాయి అనమాట.